అందరూ కూడా ప్రైజ్ లార్డ్. మనందరికి తెలిసినటువంటి పాట యేసు రక్తము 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 ఆ పాట. అది ఏ విధంగా హార్మోనియం వాయించుకొని నేర్చుకుంటాం. ఇక్కడి నుంచి
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము మన యేసయ్యా రక్తము, అమూల్యమైన రక్తము మన యేసయ్యా రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
ఇది పల్లవండి. మరి చరణం.
ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
ఇదండి పాట. ఈ పాట మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత అన్ని కలిపి పల్లవి చరణం పాడుకుంటే ఏ- ఏ విధంగా ఉంటుందంటే,
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర రక్తము మన యేసయ్యా రక్తము, అమూల్యమైన రక్తము మన యేసయ్యా రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
ఇది ఈ పాట అండి. ప్రాక్టీస్ చేసినట్టయితే మనం బాగా ఒక మూడు రోజుల పాట నేర్చుకోవచ్చు. ఇప్పుడు రెండవ పాట అండి. ఇప్పుడు స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా, ఆ పాట చూడండి.
స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా.
ఇది పల్లవండి. ఇప్పుడు చరణం చూసుకుంటాం.
నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నీ వాక్యదానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో నీ సంగములో. నీ వాక్యదానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో నీ సంగములో. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా.
ఇది పాట అండి. ఈ విధంగా మనం పల్లవి చరణం పాడుకుంటే చూడండి ఎట్లుంటుందో.
స్తుతి పాత్రుడా స్తోత్రారుడా స్తుతులందుకో పూజారుడా. స్తుతి పాత్రుడా స్తోత్రారుడా స్తుతులందుకో పూజారుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నన్ను నిలిపినావు నీ సన్నిధిలో, నీ సంగములో. స్తుతి పాత్రుడా స్తోత్రారుడా స్తుతులందుకో పూజారుడా.
ఇదండి, ఇక్కడ నుంచి ఈ పీకలలో ఈ పాట ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనము మూడో పాట శాశ్వతమైనది నువ్వు నా ఎడల చూపిన కృప. ఇక్కడ నుంచి
శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప. అనుక్షణం కన్ అనుపాపవలే కాచిన కృప. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప.
ఇప్పుడు చరణం పాడుకుంటామండి. కానీ
తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే.
నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప.
చరణం మళ్ళీ చూడండి.
తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప.
ఇదే పాటనే మనం అన్ని వేళ్ళతో కలిసి కలిపి పాడుకుంటే చూడండి.
శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. నీదు ముఖ కాంతియే నన్ను.
ఈ పాట ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసినప్పుడు వాన్స్ నేర్చుకోవచ్చండి. ఇప్పుడు పాట ఆనందయాత్ర ఇది ఆత్మీయత పాట చూడండి.
ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
ఈ చరణం.
యేసుని రక్తము పాపముల నుండి విడిపించును. యేసుని రక్తము పాపముల నుండి విడిపించును. వేయి నోళ్ళతో స్తుతించినాను, వేయి నోళ్ళతో స్తుతించినాను. తీర్చలేము ఆరుణమును, తీర్చలేము ఆరుణమును. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
ఇది పాట ఈ విధంగా వాడుకుంటామండి. అన్ని ఏళ్ళతో కలిపి ఈ పాట పాడుకుంటేటుంటో చూడండి.
ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. యేసుని రక్తము పాపముల నుండి విడిపించును. వేయి నోళ్ళతో స్తుతించినాను, వేయి నోళ్ళతో స్తుతించినాను. తీర్చలేము రుణమును, తీర్చలేము ఆ రుణమును.
ఈ విధంగా మనం ఈ పాట పాడుకోవచ్చు. ఒక వారం రోజులు కానీ మూడు రోజులు మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా మనం ఈ పాటలన్నీ కూడా నేర్చుకుంటాం. ఇప్పుడు మనము మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట ఆ పాట చూడండి. అది ఎక్కడి నుంచి వాయించుకోవాలి చూసుకుంటాం. ఇక్కడి నుంచి
మహోన్నతుడా
చూడండి.
మహో మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
ఇది పల్లవి. మళ్ళీ చూడండి.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
ఇది పల్లవి అండి. చరణం చరణం చూడండి.
మో మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు.
బోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారవంటి అనురుమా మార్చగలవు నీవు. మారనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించును, నా జీవిత ధన్యతయున్నది.
చూడండి, అన్ని ఎళ్ళతో కలిపి పాడుకుంటే ఇదండి. ఈ విధంగా ఈ పాట మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము అనే పాట చూసుకుంటాం. ఇక్కడ నుంచి
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా.
ఇది పల్లవండి. చరణం.
నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో.
బాగా గమనించండి.
నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు.
ఇది చరణం చూడండి. ఈ విధంగా మనం పాడుకోవచ్చు. అన్ని ఇళ్ళతో కలిపి పాడుకుంటే ఒక్కసారి చూడండి.
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. ఎవ్వరు వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
ఇదండి ఈ పాట. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకుంటే ఒక మూడు రోజుల కల్లా పాట మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు చూడండి, వందనము నీకే నా వందనము అనేటువంటి పాట పాడుకు అది ఏ విధంగా నేర్చు వాయించుకోవాలో ఇక్కడ నుంచి.
వందనము వందనము నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. వర్ణన కందని నీకే నా వందనము, వర్ణన కందని నీకే నా వందనము. వందనం నీకే నా వందనము.
ఇప్పుడు మనం చరణం పాడుకుంటామండి. చరణం.
నీ ప్రేమనే మరతు నీ ప్రేమ వర్ణింతునా, నీ ప్రేమ నేనెల మరతు, నీ ప్రేమ వర్ణింతునా. దానిలో ఏతునే గ్రహించి, దానిలో ఏతు నే గ్రహించి, వందనము నీకే నా వందనము.
చరణం మళ్ళీ చూడండి. ఈ పాట అన్ని ఏళ్ళతో కలిపి పాడుకుంటే చూడండి, అన్ని ఏళ్ళతో కలిపి చూడండి. ఇదే అండి ఈ పాట మనం ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకుని పా వాయించుకోవచ్చు.